Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ప్లేట్ ముందు పెట్టుకుని తెగ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా ఇంట్లో అయితే ఈరోజు బజ్జీలు వేశామండి. అది కూడా ఒక రకం బజ్జీలు కాదు. నలుగురం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ నాలుగు రకాల బజ్జీలు అయితే వేశాం. నలుగురు ఒక దగ్గర చేరితే నాలుగు రకాల బజ్జీలేంటండి, 40 రకాల వంటలైనా ఆడుతూ పాడుతూ అవలీలగా చేసేస్తారు మన ఆడవాళ్ళు. ఇప్పుడైతే పిజ్జాలు బర్గర్లు తినడం ఫ్యాషన్ అయిపోయింది. కానీ ఒకప్పుడు బజ్జీలన్నా పకోడీలన్నా అందరికీ ఒక ఎమోషన్ కదండి. పండగలకైనా పెళ్ళిళ్ళకైనా గృహప్రవేశానికైనా గ్రూపిజంకైనా ఈ బజ్జీలు ప్లేట్లో పెత్తనం చేసేవి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే చాలు, వాళ్ళు కాళ్ళు కడుక్కుని కూర్చునేలోపు కాగడ పెట్టి బజ్జీలు అప్పటికప్పుడు అరగంటలో వేసి పెట్టేసేవారు. ఇక మన వంట విషయానికి వస్తే మేమైతే ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాం. అందులోకి సరిపడా ఉప్పు, కారం, వాము, కొంచెం వంట సోడా. వంట సోడా ఎక్కువ తీసుకోకండి, మరీ ఎక్కువైతే నూనె మొత్తం పీల్చకుండా బజ్జీలుంటాయి. బజ్జీలు కొంచెం పొంగడానికి మాత్రమే ఈ వంట సోడాని 2 చిటికెలు వేసుకోండి. నీళ్ళని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పిండిని నెమ్మదిగా కలుపుకోండి. మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాదు. కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తున్నట్టు ఇలా రావాలి. అప్పుడు బజ్జీలు భలే వస్తాయి. నేనైతే బజ్జీ మిర్చీని తీసుకున్నాను. మీరు మామూలు మిర్చీని కూడా తీసుకున్నా పర్లేదు. కాకపోతే డబల్ కోటింగ్ చెయ్యాలి నార్మల్ మిరపకాయలతో. డబల్ కోటింగ్ అంటే ఒకసారి నూనెలో వేసి వేగాక మళ్ళీ పిండి అప్లై చేసుకుని మళ్ళీ నూనెలో వేపుకోవాలి. మిర్చీల్లో గింజలు తీసేసి కొంచెం వాములో ఉప్పు వేసుకుని స్టఫింగ్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనెని వేసుకుని నూనెని బాగా కాగనివ్వండి. ఇప్పుడు ఒక మిరపకాయని తీసుకుని ముఖానికి మేకప్ ఎలా వేసుకుంటారో హీరోయిన్స్ అలా మిరపకాయకి శనగపిండితో మేకప్ వేసి సలసలా మరిగే నూనెలో తీసుకెళ్లి వేసేయండి. రెండు వైపులా బజ్జీల్ని బాగా వేపుకోండి. ఎన్ని రకాల బజ్జీలు చేసుకున్నా మిరపకాయ బజ్జీలంటే నోట్లో నీళ్లు ఊరిపోతాయి కదండి. అసలే వాతావరణం వారం రోజులుగా వర్షాలతో వణికిపోతుంది. ఈ చల్లటి క్లైమేట్లో ఈ వేడివేడి బజ్జీలు వేసుకుని తింటే ఆహా, భలే కాంబినేషన్ కదండి. మళ్ళీ బజ్జీని అలా ఇలా తినకూడదండి, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. బజ్జీలను మధ్యలోకి కోసుకుని అందులో ఉప్పు కారం వేసిన ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే ఆహా, ఆ ఫీలింగ్ వర్ణించలేనిది కదండి. అద్భుతంగా ఉంటుంది. తర్వాత అయితే తమలపాకు బజ్జీలు వేసాము. తమలపాకులను శుభ్రంగా కడుక్కుని నీళ్లు లేకుండా తుడిచేసుకోవాలి. మరీ పెద్దవి కాదు, చిన్నవి కాదు, మీడియం సైజు ఉన్న తమలపాకులతో వేయండి. పెద్దవాటితో వేస్తే ఈ బజ్జీలు ముడుచుకుపోతాయి. ఈ బజ్జీల ఆకారం చూసి మా వాళ్ళందరూ ఫ్యాన్స్ అయిపోయారండి. పఫ్లా భలే పొంగాయి, పఫ్లా భలే పొంగాయి. నెక్స్ట్ ఏదైనా ఫంక్షన్కి మా వాళ్ళు తమలపాకు బజ్జీలు వెయ్యాలని ఫిక్స్ అయిపోయారు. అంతలా అందరినీ ఆకర్షించేశాయి ఇవి.
ఎప్పుడైనా డిఫరెంట్గా మీరు బజ్జీలు చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా దీని ఆకారం, రుచి నచ్చుతాయి. నెక్స్ట్ మేము వేసినవి అందరి ఆల్ టైమ్ అరటికాయ బజ్జీ. కొంతమంది అయితే చక్రాల్లా కోస్తారు, కానీ మా వాళ్ళైతే ఇలా డిఫరెంట్గా చాలా పల్చగా కోసారు. మా అత్త అయితే కుక్క నాలుకలా ఉంటుంది వీటి ఆకారం అంటుంది. వాళ్ళు చిన్నప్పుడు అలానే అనేవారట. నేనైతే ఫస్ట్ టైం మా అత్త దగ్గరే విన్నాను. ఆ మాట వినగానే నాకు భలే నవ్వొచ్చింది. మీకు ఆ విషయం తెలుసా, వీటిని కుక్క నాలుకతో పోలుస్తారు అని? ఏ ఆకారం అయితే ఏంటండి, టేస్ట్ ముఖ్యం కదా. నేను కూడా ఈరోజే చూశాను బజ్జీని ఇలా కోయడం. నాకు కూడా బాగా నచ్చాయి. చాలామంది ఇలానే కోస్తారట. మీరు చక్రాల్లా కోస్తారా, ఇలా కోస్తారా అరటికాయలని బజ్జీల కోసం? లాస్ట్ వన్ పిల్లల ఫేవరెట్ బంగాళదుంప బజ్జీ. ఓసారి ట్రై చేశాను ఎప్పుడో, మళ్ళీ ఇప్పుడే ట్రై చేస్తున్నాను. బంగాళదుంప తొక్కని తీసి ఇలా ముక్కలుగా కోసుకోవడమే. ఈ బజ్జీని పెద్దగా ఎక్కువ ట్రై చేయరు ఎవ్వరు, కానీ చిన్నపిల్లలు బంగాళదుంపతో చేసేవి ఎక్కువగా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లల కోసం వీటిని ఒకసారి ట్రై చేయండి, వాళ్ళు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు కూడా. చాలా బాగుంటాయి ఈ బజ్జీలు కూడా. నాలుగు రకాల బజ్జీల్ని చూసారు కదా, ఇప్పుడు టేస్టింగ్ టైం. నేనైతే అన్నీ టేస్ట్ చేస్తాను. నేను తినడం చూసి తిట్టుకోకండి, కావాలంటే దిష్టి పెట్టండి. దిష్టి పెడితే సన్నగా అవుతారంట. దిష్టి పెట్టండి ప్లీజ్. ఈ డైలాగ్ అయితే నాది కాదు, ఎక్కడో రీల్లో చూశాను. మీకు ఏ బజ్జీ ఫేవరెటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక్క లైక్ నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. నా ఛానల్ పేరు వాయిస్ ఆఫ్ శ్రావణి. ఛానల్ని రిమెంబర్ పెట్టుకుని రీవిజిట్ చేస్తూ ఉండండి. Okay, bye friend.